అఖిల భారత కాంగ్రెస్ పార్టీ పరిశీలకురాలు సౌమ్య రెడ్డి తెనాలి పర్యటనను విజయవంతం చేయాలని తెనాలి నియోజకవర్గ Congress party incharge doctor Chandu Sambasivudu విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా చేపట్టిన 10 రోజుల కార్యక్రమంలో భాగంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ పరిశీలకురాలు, కర్ణాటక రాష్ట్ర కాంగ్రెస్ మహిళా విభాగం అధ్యక్షురాలు సౌమ్య రెడ్డి, ఇతర నాయకులు సోమవారం గుంటూరు జిల్లాకు రానున్నారు. ఈ సందర్భంగా స్థానిక మారిసుపేటలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆదివారం సాయంత్రం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు విలేకరుల సమావేశంలో వివరాలను తెలియజేశారు. ఈ పర్యటనలో భాగంగా సోమవారం ఉదయం 11 గంటలకు తెనాలిలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగే సమావేశానికి సౌమ్య రెడ్డి హాజరవుతారని తెలిపారు. పార్టీ బలోపేతానికి అవసరమైన సూచనలు, సలహాలను కాంగ్రెస్ వాదులు, నాయకులు, కార్యకర్తలు ఇవ్వాల్సిందిగా ఆయన కోరారు. కార్యక్రమంలో party Tenali town president Ponnuru Nagasurya Sasidharrao, Penugonda Sivakumar, Steven Babu, Krishna, Shankarrao, Deva, Koteswararao, Srinu, Mallikarjuna తదితరులు పాల్గొన్నారు.
మన తెనాలి డివిజన్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నాయకులకి అందరికీ కూడా మా విన్నపం ఏంటంటే, రేపు అంటే 24/11/25 సోమవారం ఉదయం 11 గంటలకు మన తెనాలి మారిస్పేటలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి ఏఐసిసి అబ్జర్వర్లు శ్రీమతి సౌమ్యారెడ్డి ఎక్స్ఎమ్మెల్యే కర్ణాటక, అలాగే పాలకవర్మ అని ఏఐసిసి జాయింట్ సెక్రటరీ, అబ్జర్వర్లు ఇన్ఛార్జీలు మన కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా బలపరచాలి అనే దాని మీద సంఘటన్ సృజన్ అభియాన్ అనేటువంటి ఒక కార్యక్రమం పెట్టి దేశం మొత్తం, అందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్కి గుంటూరు జిల్లాకి వస్తూ ఈరోజు అక్కడి నుంచి గుంటూరులో నెక్స్ట్ మనకి తెనాలి నియోజకవర్గానికి తెనాలి పట్టణానికి వస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం ఉన్నవాళ్ళు, ప్రేమ ఉన్నవాళ్ళు చాలామంది కాంగ్రెస్ పార్టీలో వెనక నుంచి కూడా చాలా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లబ్ధి పొందారు. కాంగ్రెస్ పార్టీ మంచిదని ఇప్పటికీ చాలామంది భావిస్తున్నారు. పైకి రా అనపోయినా అధికారం లేకపోయేసరికి అధికారం ఉన్న దగ్గర ఎక్కడైతే బెల్లం దగ్గర ఈగలన్నీ వాళ్తాయో అలా అధికారం ఉన్న దగ్గరికి వెళ్ళినా కానీ రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా బలపడాలి అనేటువంటి దాని మీద మీ యొక్క సూచనలు, సలహాలు ఇవ్వాల్సిందిగా మేము కాంగ్రెస్ పార్టీ అభిమానులందరినీ కోరుతున్నాం. డైరెక్ట్గా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ వారికి మీ యొక్క సూచనలు, సలహాలు ఇవ్వటం కోసం రేపు ఉదయం ఇక్కడ ఇదే మారిస్పేటలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి ఉదయం 10 గంటలకు రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
సోమవారం రేపు ఏఐసి కమిటీ నుంచి అబ్జర్వర్లు గుంటూరు వస్తున్నారు. అట్లాగే tenali కూడా రేపు ఉదయం 11 గంటలకి ప్రోగ్రాం ఇచ్చారు. కావున కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్ నాయకులు గతంలో ఎంతమంది చేశారు కాంగ్రెస్ పార్టీలో, వారందరినీ కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. అట్లాగే డాక్టర్ గారి అభిమానులు కూడా చాలామంది ఉన్నారు. మరి చక్రాయపాలెం ఇటు.
ప్రతి ఒక్క మా డాక్టర్ గారు చందు సాంబశివుడి నాయకత్వంలో ఈ జరుగుతున్న సౌమ్యారెడ్డి గారు ప్లస్ పాఠక్ వర్మ గారు అందరూ రేపు కాంగ్రెస్ బలోపేతంగా ఇప్పటి నుంచే మేము మా డాక్టర్ గారి సమక్షంలో ప్రభాకర్ అనే ఆ వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో యువజన నాయకుడిగా చేర్పిస్తున్నాం. అంటే రేపు మా డాక్టర్ గారి సమక్షంలో జరుగుతుంది అది. అందుకని మీరు అందరికీ మనవి చేసుకుంటున్నాం.